Welcome to N S T V. నా పేరు మోనిక. ముందుగా హెడ్లైన్స్.
చిన్న చింతకుంట మండలం నెల్లికొండి గ్రామంలో భారతీయ జనతా పార్టీ ప్రెస్ మీట్ నిర్వహించారు. చిత్తనూరు గ్రామంలో ఉన్న ఇంధనాల కంపెనీ ఎత్తివేయాలని స్థానిక ఎమ్మెల్యే శాసనసభ సమావేశంలో ఈ అంశం మాట్లాడి కంపెనీ ఎత్తివేయాలని, కంపెనీ వల్ల ఇరవై గ్రామాల ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని తక్షణమే శాసనసభలో స్థానిక ఎమ్మెల్యే మాట్లాడి ఇంధనాల కంపెనీ ఎత్తివేయాలని, లేని యెడల భవిష్యత్తులో కార్యక్రమాలు ఉధృతంగా చేస్తామని తెలిపారు.
సంబంధించినటువంటి చిత్తనూరు గ్రామం, అక్కడ జూరాల ఆర్గానిక్స్ ఫార్మ్స్ అని, ఆగ్రో ఇండస్ట్రీస్ అని పేరు మీద ఇథనాల్ ఇంధనం తయారు చేసే ఫ్యాక్టరీ ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దాని విషయంలో ఎందుకంటే మానవ మనుగడకే ప్రశ్నార్థకం అది. ఎందుకంటే మనుషులు చనిపోయే రీతిలో ఆ యొక్క దుర్గంధం కావచ్చు, కాలుష్యం కావచ్చు, ఆ పొల్యూషన్ కాబట్టి దాన్ని నిషేధించాలని మేము కోరుతా ఉన్నాం. ఫస్ట్ ఈ రాష్ట్రంలో ములుగులో, ములుగు జిల్లాలో ఇదే సేమ్ ఫ్యాక్టరీని నిర్మి నిర్మించదాస్తే అక్కడ రేవంత్ రెడ్డి గారు, గౌరవ రేవంత్ రెడ్డి గారు రద్దు చేసిండ్రు. కాబట్టి ఆయన ముందు మేము thank చెప్తున్నాం. ఎందుకంటే ఒక మంచి విషయం నిర్ణయం తీసుకోవడం రేవంత్ గారు. అదే విషయం ఇక్కడ కూడా ఈ ప్రాంతంలో కూడా మరి మన ఎమ్మెల్యే, మనం ఉన్నటువంటి మా స్థానిక ఎమ్మెల్యే గారు దీనిపై చర్య తీసుకొని, అది మనకు సంబంధం లేకపోవచ్చు కానీ దాని నుంచి పై పరివాహక ప్రాంతాలు మొత్తం దాదాపు వంద గ్రామాలు అట్లా ఎఫెక్ట్ బై ఇథనాల్ ఈ ఏరంతా దమనపూర్ తీసుకుని దమగ్నపురం, పర్కాపురం, సీతారాంపేట, చిన్నవడ్డమాన్, పెద్దడమాన్, నెల్లికొండ అన్ని గ్రామాలు కూడా భూగర్భంలో కలిసిపోతున్న ఇథ ఇథనాల్ నుంచి అనేక మంది కాలుష్యం ఏర్పడుతూ ఉంది. దాని విషయంలో మరి ఏమంటామంటే ఈరోజు మనుషులు బతకనికనే ఎన్ని కోట్ల లక్షల నిధులు కేటాయిస్తాం, ఈ సావనికనే నిధులు కేటాయించినటువంటి ఇథనాల్ ఫ్యాక్టరీ కాబట్టి ఇది రద్దు చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే అక్కడ గ్రామ ప్రజలు వాస్తవం చెప్పాలంటే వాళ్ళ పోరాటం మెచ్చుకోవచ్చు. ఆ గ్రామంలో అనేక మంది యువకులు ఎన్నోసార్లు దెబ్బలు తిని కేసులు భరించి కూడా ఉద్యమాలు చేసినారు. ఈ ప్రభుత్వాలు అణచివేయాల్సి వస్తుంది. ఇదే ప్రభుత్వం గతంలో ఉన్న ప్రభుత్వం ప్రతిపక్షం ఉండే అప్పుడు వీళ్ళే అయిపోయినారు రద్దు చేస్తామని. ఈ ప్రభుత్వాలు ప్రతిపక్షం ఉన్న ప్రభుత్వమేమో రద్దు చేస్తామంటది, ప్రభుత్వం వచ్చినాక మర్చిపోతారు. కాబట్టి అటు అటు కాకుండా ఈ యొక్క రాజకీయాలకు సంబంధం లేకుండా మనుషులకు ప్రమాదంగా గుర్తించే ఇథనాల్ ఫ్యాక్టరీ రద్దు చేయాలని కోరుతా ఉన్నాం. మరి దీని విషయంలో ఏంటంటే మేము భారతీయ జనతా పార్టీకి వెళ్ళి ఇప్పుడు ఈ ఉద్యమం స్టార్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మేము కూడా చూస్తాం దాని దాని నుంచి ప్లస్ ఉంది మైనస్ ఉంది. మేమంతా అన్ని గ్రామాలు తిన్నాం, దాదాపు ఇరవై గ్రామాలు తిరిగితే అంత సాయంత్రం పూట సెవెన్ తర్వాత దుర్గంధం స్మెల్ వస్తుందంట. కాబట్టి అది విన్న తర్వాతనే మనం ప్రజలతో సమాచారం సేకరించే నిర్ణయం తీసుకున్నాం. మరి దీని విషయంలో మరి ఎమ్మెల్యే గారు మన ప్రజెంట్ అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడి ఒక రకంగా మాట్లాడితే చెప్పలేము. ఒక రేవంత్ గారికి ఈ టైంలోనే రద్దు చేసే చూసినాం కాబట్టి ఇది కూడా రద్దు చేసాము. ఆ విషయం ఎమ్మెల్యే గారు స్వయంగా అసెంబ్లీలో ప్రస్తావించాలని కోరుతా ఉన్నాం. దీంతో పాటు ఒకవేళ మీరు చర్యలు తీసుకోకపోతే భారతీయ జనతా పార్టీ నెక్స్ట్ కార్యక్రమం ఆందోళన చేస్తూ ఉంటాం. అవసరం కలెక్టరేట్ కావచ్చు, స్టేట్ సీఎం అన్ని అన్ని రకాల సంబంధిత అందరినీ కలిసి ప్లాన్ చేస్తా ఉన్నాం. కాబట్టి దయచేసి స్థానిక ఎమ్మెల్యే గారు చొరవ తీసుకోవాలని కోరుతా ఉన్నాం.
ఫ్యాక్టరీ చిత్తనూరు ఎథనాల్ ఫ్యాక్టరీ ప్రారంభం కాకముందు జనాలకు అర్థం కాలే పర్యావరణానికి ఎంత ఇబ్బంది కలుగుతుందని. చిన్న చిన్నగా స్టార్ట్ చేసిండ్రు అక్కడ లోకల్ ఆ గ్రామం వాళ్ళు స్టార్ట్ చేసిండ్రు. అది వాళ్ళ గ్రామానికి మాత్రమే పరిమితం అవుతుంది అనుకొని పక్క గ్రామాల వాళ్ళు ఆ టైంలో పట్టించుకోలేదు. ఫ్యాక్టరీ అట్లనే క్రమం క్రమంగా స్టార్ట్ అయింది. మిగతా గ్రామాల వాళ్ళు కూడా ఉద్యమం చేసిండ్రు, వాళ్ళపైన కూడా కేసులు పెట్టిండ్రు. ఇది పర్యావరణానికి బాగా ఇబ్బందికరంగా ఉంటుంది. గాలిలో కానీ గ్రౌండ్ వాటర్ నీటి ద్వారా కానీ. ఇది ఊకశెట్టి వాగు పరివాహక ప్రాంతం కాబట్టి స్లోప్ ఎక్కువ ఉంది కాబట్టి వాటర్ టేబుల్ మనకు పది పన్నెండు ఫీట్లలోనే ఉంది. ఇరవై ముప్పై ఫీట్ల వరకు అక్కడ ఉన్న కెమికల్ ఏదైతే భూమిలోకి పోయిందంటే మొత్తం ఇప్పుడు మన మిత్రుడు నంబిరాజు గారు చెప్పినట్టు వంద గ్రామాల పైన ఎఫెక్ట్ అవుతుంది. నేను ఈ మధ్య నేను ఇక్కడ ప్రాక్టీషనర్ కాబట్టి చూస్తున్నాను. ఆ ఊకశెట్టి వాగులో ఎవరైతే స్నానం చేస్తున్నారో, ఆ నీళ్ళు ఎవరైతే వాడుతున్నారో వాళ్ళకి ఇబ్బందులు కలుగుతున్నాయి. చర్మ వ్యాధులు రావడం కానీ, కీళ్ళ నొప్పులు ప్రాబ్లం కానీ ఇవన్నీ వస్తూ ఉన్నాయి. ఇంకా రాబోయే కాలంలో చాలా ఇబ్బందులు అవుతాయి. పర్యావరణానికి ఏదైతే ఇబ్బంది కలుగుతుందో గవర్నమెంట్ దానికి పర్యావరణానికి పెద్దపీట వేస్తుంది. మరి ఇటువంటి ఫ్యాక్టరీని మరి వాళ్ళు ఎందుకు చూసుకుంటలేరో గత ప్రభుత్వం పట్టించుకోలేదు, ఇప్పటి ప్రభుత్వం పట్టించుకుంటుందనే హోప్స్తోనే మేము ఈ ఉద్యమాన్ని స్టార్ట్ చేసినాము. తర్వాత అక్కడనే నిన్న మొన్ననే ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఒకటి పెట్టిండ్రు. చిన్నపిల్లలకి ఇప్పటికే కస్తూర్బా స్కూల్లో ఫుడ్ పాయిజనింగ్ అని అవన్నీ ఇవన్నీ మనం వింటూ ఉన్నాము. తగు చర్యలు తీసుకుంటుంది ఇప్పుడు గవర్నమెంట్ అటువంటి స్కూళ్ళలో. ఆ స్కూళ్ళు కనుక ప్రారంభిస్తే అక్కడికి రాకపోకలకు ఇబ్బంది ఒకటి, తర్వాత పర్యావరణానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది అక్కడ. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎథనాల్ ఫ్యాక్టరీని ఇక్కడ నుంచి వాళ్ళకు అనువైన ప్లేస్కు తరలిస్తే బాగుంటుందని భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి మండల శాఖ నుంచి మేము కోరుకుంటున్నాము, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము.
చిత్తనూరు ఇత్తనాల ఫ్యాక్టరీ ప్రారంభమై సంవత్సరం పూర్తవుతుంది. ఆ యొక్క కంపెనీ ప్రారంభమైతే ఈ ప్రా ఈ ప్రాంత ప్రజలు, వ్యవసాయదారులు అనేక రకాల ఇబ్బందులు అవుతాయని చెప్పి ఈ ప్రాంత వాసులు అనేక ఉద్యమాలు కూడా చేయడం జరిగింది. అప్పట్లో ప్రభుత్వం మొండిగా వివరించినందువల్లనే ఈరోజు ఈ ప్రజలు అత్యధికంగా నష్టపోతున్నారు. ఈ యొక్క వాగు పరిసర ప్రాంతాలు ఉండడం ఫ్యాక్టరీ తర్వాత సాయంకాలం వేళలో చాలా గ్రామాలకు ఆ యొక్క స్మెల్ వా ఆ యొక్క వాసన కూడా రావడం వలన ఈ యొక్క చుట్టుపక్కల గ్రామాలటువంటి చిన్న చింతకుంట, దేవరకద్ర, మరికల్ గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు అనేక రోగాల ఈరోజు అనుభవించవలసిన పరిస్థితి ఏర్పడింది. మోకాళ్ళ నొప్పులు కానీ, చర్మ వ్యాధులు కానీ అనేక రకాలుగా ఈరోజు బాధలు అనుభవిస్తున్నారు. ఈ యొక్క కంపెనీలు వేయడం వల్ల మొన్ననే మనం చూసినాం, లగచర్లలో ఈ యొక్క ఇత్తనాల ఫ్యాక్టరీ వేస్తే అక్కడ రైతులు గ్రామంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి ఆ యొక్క ఉత్తర్వును రద్దు చేయడం జరిగింది, మన అందరికి తెలుసు. నిన్న ఈ యొక్క అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ములుగు జిల్లాలో ఉన్న అక్కడ ఉన్న రైతులందరూ కూడా రోడ్డు మీద ధర్నాలు చేస్తే ప్రభుత్వం తక్షణమే స్పందించి ఆ ములుగులో ఏర్పాటు చేస్తున్నటువంటి ఇత్తనాల కంపెనీని కూడా రద్దు చేస్తున్నామని చెప్పి, అక్కడ యొక్క వాతావరణ పరిస్థితులు బాగలేవు, రైతులకు గ్రామాల మధ్యలో ఆ యొక్క కంపెనీ ఏర్పాటు చేయడం వల్ల అనేక అనేక రకాలుగా ఇబ్బందులు ఉంటాయని చెప్పి ప్రభుత్వమే స్పందించింది. మరి మేము కూడా మొదటి నుంచి కూడా ఈ ప్రాంత చిన్నచింతకుంట మండల సమీపంలో ఉన్నటువంటి ఇత్తనాల కంపెనీ మరి ఇప్పుడు ప్రత్యక్షంగా మేము అనుభవిస్తున్నాం. ఆ యొక్క కంపెనీ వల్ల ఈరోజు మేము ఆ యొక్క అనారోగ్యాలకు కానీ వాతావరణ కాలుష్యానికి కానీ మేము గురవుతున్నాం. కాబట్టి ఇప్పుడు ప్రస్తుత అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి. మీ మా యొక్క ఎమ్మెల్యే గారి పక్కగా పక్క విలేజే చిత్తూరు, ఆయన చూస్తే ఇంటి ఆయనకు కిలోమీటర్న్నర దూరంలో ఆ కంపెనీ ఉంది. కాబట్టి మరి మీరు ఒక ముఖ్యమంత్రి ప్రాంతంలో రద్దయింది, ఇంకో మినిస్టర్ ప్రాంతంలో రద్దయింది కాబట్టి మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేకు కిలోమీటర్ దూరంలో దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క ఫ్యాక్టరీని రద్దు చేసినట్లు ఉంటే రద్దు చేసినట్లయితే ఈ యొక్క అందరు కూడా రెండు మూడు మండలాలకు రైతులు కానీ ఈ యొక్క ప్రజలకు చాలా మేలవుతుందని చెప్పి ఎమ్మెల్యే గారికి ఈరోజు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసి మీడియా ద్వారా ఎమ్మెల్యే గారికి చెప్పాలి, ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి. ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి. ముప్పయో తారీఖు రోజు మంత్రివర్గ ఉపసంఘం కూడా మీరు రాష్ట్రంలో మీటింగ్ చేస్తున్నారు. కాబట్టి మా యొక్క మూడు గ్రామాల మూడు మండలాలకు సంబంధించినటువంటి కాలుష్యం ఏదైతే ఉందో దానివల్ల మాకు హానికరమైన ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. కాబట్టి మీరు తక్షణమే చిన్న చింతకుంట మండల సమీపంలో ఉన్నటువంటి చిత్తనూరు ఇత్తనాల ఫ్యాక్టరీని మీరు తక్షణమే రద్దు చేయాలని చెప్పి ఈ మండల ప్రజల తరపున మేము భారతీయ జనతా పార్టీ నుంచి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం.